రుద్రాణి గారు, నా భర్త లేడు అంటే మాత్రం నేను అస్సలు ఒప్పుకోను. నా భర్త బ్రతికే ఉన్నారు, ఖచ్చితంగా తిరిగి వస్తారు. ఆయన వచ్చే వరకు సీఈఓ బాధ్యతలు నేను స్వీకరిస్తాను. ఎవరికి పడితే వాళ్ళకి సీఈఓ బాధ్యతలు ఇవ్వడానికి నాకు ఇష్టం లేదు. ఏమంటారు మామయ్య గారు అని చెప్పాను. కానీ బాగా చెప్పావమ్మ కావ్య. అవునమ్మ కావ్య, నువ్వు ఇలానే ఉంటే ఇంటి దగ్గర ఉన్నా డిస్టర్బ్ అవుతావు. అలా ఆఫీస్కి వెళ్ళి వర్క్ చేస్తూ ఉంటే ఈ ఆలోచనలోంచి బయటికి వస్తావు. నువ్వేమంటావు అపర్ణ అనగానే మంచి ఆలోచన అత్తయ్య గారు అని చెప్పనేసరికి కావ్య కాస్త బయలుదేరి వెళ్తుంది. మొత్తానికైతే నా కొడుకుకి ఏమీ దక్కనివ్వరు అనగానే నీ కొడుకుకి ఏం దక్కినా వాడు నిలబెట్టుకోడు, కంపెనీ పరువులు కూడా తీస్తాడు. అలాంటి వాడికి ఏమీ దక్కవు, అదుపులో ఉంటే బాగుంటుందని చెప్పి ఇంకా సుభాష్ అనడంతో పదరా, ఇంకా కోటు వేసుకుని ఓ రెడీ అయి వచ్చావు, వెళ్ళండి వెళ్ళండి గదిలోకి వెళ్ళి మంతనాలు చేసుకోండి, మీ ఇద్దరికీ అదే కదా పని అంటూ స్వప్న అనడంతో ఇద్దరు కూడా గదిలోకి వెళ్ళిపోతారు. ఇదేంటి మమ్మీ ఇలా జరిగింది అని చెప్పాను. కానీ సర్లే చూద్దాం, ఈ రోజు కాకపోతే రేపైనా కావ్య ఇవ్వకపోతుందా ఏంటి, అప్పుడు చూస్తాను దాని పని అని చెప్పి ఇంకా రుద్రాణి అంటుంది. ఇంకా కావ్య కూడా యాదగిరి కారు తీయని కావ్య బయలుదేరుతుంది. ఇటు రాజు వాళ్ళు ఆల్రెడీ బయటికి బయలుదేరారు కదా, రాజు వాళ్ళు ఆపోజిట్ డైరెక్షన్లో వస్తారు. వీళ్ళు ఇలా వెళ్తూ ఉండగా రాజు కార్ డ్రైవింగ్ చేయడం చూస్తుంది కావ్య. యాదగిరి కార్ ఆపు అని చెప్పి రాజు వెనకాలే పరుగులు పెడుతుంది. పరుగులు పెట్టేసరికి రాజ్ కాస్త ఒక చోట ఆపి యామిని ఇప్పుడే వస్తాను రాజ్ అంటూ బయటికి వెళ్తుంది. రాజ్ అలా నిలబడుంటాడు. కావ్య పరుగు పరుగున వెళ్ళి రాజ్ కాళ్ళ దగ్గర పడిపోవడంతో రాజ్ కాస్త ఈ చేతులతో ఎత్తుకుని హాస్పిటల్కి తీసుకొస్తాడు. ఎంతైనా భార్య కదా, గతం గుర్తు రాకపోయినా అలా ఒంటరిగా ఆడపిల్లని వదిలేయలేడు కదా. హాస్పిటల్కి తీసుకొచ్చేసరికి ఏవండి ఏవండి అని చేయి పట్టుకుని వదలదు కావ్య. వదలకపోవడంతో ఆపరేషన్ లోపలికి తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళిన తర్వాత ఏమైంది రాజ్ అని చెప్పనేసరికి నా పేరు రాజ్ కాదు రామ్ అని చెప్పాను. కానీ నీ పేరు రామ్ ఏంటి, రాజ్ కదా, కావ్యకేమైంది, కావ్య ఎందుకు అంత నీరసంగా ఉంది? సరే రాజ్, కావ్యకు ట్రీట్మెంట్ చేస్తాను అని చెప్పాను. కానీ తను తను అనగానే నీ భార్య కదా, ఎందుకంత అవమానం అనుమానంగా అడుగుతావు, ఇక్కడ కూర్చో నేను ఇప్పుడే వస్తాను అంటూ లోపలికి వెళ్తుంది. వెళ్ళేసరికి ఏమైంది రాజ్, నీకు యాక్సిడెంట్ జరిగిందని విన్నాను, ఇప్పుడు అంతా బాగానే ఉందా? అంతా బా కావ్య మరి ఎందుకంత నీరసంగా ఉంది? కావ్య చాలా బా స్ట్రెస్ ఫీల్ అవుతుంది, అందుకే అంత నీరసంగా కళ్ళు తిరిగి పడిపోయింది, కావ్యను జాగ్రత్తగా చూసుకో అని చెప్పనేసరికి కావ్యనా, కావ్య అంటే అసలు ఎవరు? కావ్య పేరు వినడంతో నా మనసు ఎందుకు ఏదో ఆలోచిస్తుంది. నాకు యామిని పేరు విన్నా ఏమీ అనిపించలేదు, కానీ తనను తాకినా తన పేరు విన్నా ఏదో భావన కలుగుతుంది. నిజంగానే ఆమెను ఆమె నా భార్య?
నేను ఆమె భర్తనా? కానీ యామిని తను నా భర్త నా బావ అంటూ మాట్లాడింది కదా, ఏది నిజం ఏది అబద్ధం? నా మనసేమో ఇదే నిజమని నమ్మాలి అని చెప్తుంది. అసలు తనకు స్పృహలోకి వచ్చేంత వరకు ఎదురు చూడడమే మంచిదని అక్కడే కూర్చునుండిపోతాడు రాజైతే. ఇంక ఈ లోపు కావ్య స్పృహలోకి వచ్చిందని నర్సు వచ్చి చెప్పడంతో లోపలికి వెళ్తుంది. ఏమండి ఏమండి మీకేమైందండి? ఇన్ని రోజులు మీరు ఎక్కడికి వెళ్ళిపోయారు? మీరు ఎవరో అమ్మాయితో తిరుగుతున్నారేంటి అని చెప్పాను కానీ నేను మీకు తెలుసా అని చెప్పాను కానీ అదేంటండి మీరు నాకు తెలియకపోవడం ఏంటి? మీరు నా భర్త, నా మెడలో తాళి కట్టిన నా భర్త, నా భర్త నాకు తెలియకపోవడం ఏంటి అని చెప్పాను కానీ మీరు నన్ను గుర్తుపట్టడం లేదా? ఆ రోజు మీకు మీరు నేను శ్రీశైలం వెళ్తూ అట్నుంచి అటే కులు మనాలి వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నాం కదండి. సడన్గా యాక్సిడెంట్ అవ్వడంతో మీరు అక్కడి నుంచి కనిపించకుండా పోయారు. ఇక్కడ అత్తయ్య గారు వాళ్ళంతా కూడా మీకోసం ఆలోచిస్తున్నారు. అత్తయ్య గారైతే మీరు లేరు, చనిపోయారని బాధపడుతున్నారు అని చెప్పనేసరికి నేను నాకు కుటుంబం ఉందా అని చెప్పాను కానీ అదేంటండి మీకు కుటుంబం ఉందా లేదా అని అడుగుతున్నారేంటి? ఇంతకీ మీరు ఎక్కడుంటున్నారు? మీ పక్కన కూర్చున్న అమ్మాయి ఎవరు అని చెప్పనేసరికి తను తను నా మరదలు అని చెప్పాను కానీ మీకు మరదలుందా? మీకు అలాంటి వాళ్ళు ఎవరూ లేరు కదా అని చెప్పనేసరికి మీరు ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు అని కానీ ఒక్క నిమిషం ఒక్క నిమిషం అని చెప్పి గబగబా తన ఫోన్ ఓపెన్ చేసి చూపిస్తుంది. ఫోన్ ఓపెన్ చేసి చూసేసరికి అన్నీ కూడా రాజ్వి కావ్యవి ఫోటోలు ఉంటాయి, అలాగే పెళ్లి ఫోటోలు కూడా ఉంటాయి, వాళ్ళ కుటుంబం అంతా కలిసి ఉన్న ఫోటోలు కూడా ఉంటాయి. అవన్నీ చూడడంతో రాజ్కి ఏదో తల తిరిగినట్టుగా సడన్గా అక్కడే తల పట్టుకుని పడిపోతాడు. ఏవండి ఏవండి అని చెప్పి ఇంకా డాక్టర్ అని పిలవడంతో డాక్టర్ కాస్త వస్తారు. ఇంకా కావ్య లేచి కూర్చుంటుంది. రాజుని అదే బెడ్ మీద పడుకోబెట్టి డాక్టర్ అయితే ట్రీట్మెంట్ ఇచ్చేసరికి ఏమైంది కావ్య, రాజు ఎందుకు పడిపోయాడు అనగానే తెలీదు డాక్టర్, నేను అన్నీ గుర్తు చేస్తుంటే పడిపోయారు అని చెప్పాను కానీ గుర్తు చేయడం ఏంటి, తను ఏమన్నా మర్చిపోయాడా ఏంటి అని చెప్పాను కానీ అదే డాక్టర్ నాకు తెలియడం లేదు, ఎవరో అమ్మాయిని తన మరదలు అని చెప్తున్నారు, మా కుటుంబాన్ని మొత్తం మర్చిపోయారు, అసలు ఇదంతా ఎలా జరిగిందో నాకు అర్థం కావట్లేదు అని చెప్పనేసరికి ఉండు కొన్ని టెస్టులు చేస్తానని కొన్ని టెస్టులు చేసేసరికి రాజు గతాన్ని మర్చిపోయాడు కావ్య, అందుకోసమనే నిన్ను గుర్తుపట్టట్లేదు అని చెప్పనేసరికి గతాన్ని మర్చిపోయారా అంటే ఇప్పుడు ఎక్కడున్నారు ఆయన, ఎవరితో ఉన్నారు అంటే వాళ్ళు ఏమన్నా ఆయనతో వేరే ప్లాన్ ఏదైనా వేస్తున్నారని కానీ అది తెలియదు కావ్య, గతం గుర్తు రావాలంటే కొన్ని మెడిసిన్స్ వాడాలి, అప్పుడే తనకు గతం గుర్తొస్తుంది, అలాగని బలవంతంగా గతం గుర్తు చేస్తే ఇలా స్పృహ తప్పి పడిపోయే అవకాశం ఉంది అని చెప్పనేసరికి సరే డాక్టర్ అని చెప్పి ఇంకా అక్కడే కూర్చుంటుంది. ఇంకా రాజ్కి స్పృహ వస్తుంది. స్పృహ రావడంతో మీరు మీరు అనగానే నేను మీ భార్యనండి అని చెప్పనేసరికి నువ్వు నా భార్యవా అని చెప్పి ఇంకా అనుకుంటూనే నాకు నాకు పెళ్ళి కాలేదు అని చెప్పాను. కానీ లేదండి, మీకు పెళ్ళి జరిగింది, మీకు పెద్ద కుటుంబం ఉంది, బహుశా మీరు ఎక్కడైతే ఉంటున్నారో వాళ్ళంతా కలిసి మిమ్మల్ని వేరే లోకంలోకి తీసుకువెళ్ళడానికి ప్రయత్నిస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. ఒక్కసారి మీరే అబ్జర్వ్ చేయండి, మీరు ఎక్కడున్నా నా గురించి ఆలోచించేవారు. మీరు నా భర్త, మనిద్దరికీ పెళ్ళయిందని ఫోటోలు కూడా చూపించాను, ఇంకా మీకు నమ్మశక్యంగా అనిపించడం లేదా అని చెప్పాను. కానీ ఏమో నాకేం తెలియడం లేదు అని చెప్పి ఇంకా రాజు అంటూ ఉండగానే ఈలోపు డాక్టర్ కాస్త కావ్యాన్ని పిలుస్తారు. పిలిచేలోపు రాజు కాస్త స్పృహలోనే ఉన్నాడు కదా, లేచి ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిపోతాడే కానీ కావ్య మాట్లాడిన మాటలే జ్ఞాపకం వస్తాయి. ఇంకా వెంటనే బావా అని చెప్పి వచ్చేసరికి నేను నిజంగా నీ బావనేనా అని చెప్పాను. కానీ అదేంటి బావా అలా మాట్లాడుతున్నావు అనగానే ఏమీ లేదులే అని చెప్పి రాజు కాస్త నాకు కొంచెం రెస్ట్ కావాలనగానే రాజు గదిలోనే ఉంటాడు. బయటికి వెళ్ళి యామిని కాస్త వాళ్ళ అమ్మతో మాట్లాడుతుంది. మమ్మీ, వీలైనంత తొందరగా రాజ్కి నాకు పెళ్ళి జరిగిపోవాలి, లేదంటే రాజ్కి గతం గుర్తొచ్చేస్తుంది, గతం గుర్తొస్తే నన్ను అసహించుకుంటాడు, కావ్యే తన భార్య అన్న విషయం తెలిసిపోతుంది అని చెప్పి మాట్లాడుతూ తన తండ్రితో డిస్కషన్ చేస్తూ ఉంటుంది పంతులు గారిని పిలిపించమని. ఈలోపు రాజు బయటికి రావడం, వాళ్ళ మాటలు వినడం రెండూ జరిగిపోతాయి. చెంప చెల్లుమనిపిస్తాడు. నాకు ముందు నుంచి అనుమానమే, నాకు ఈ స్థలం, ఈ ప్లేసు, ఈ పరిసరాలు, ఈ మనుషులు అంతా కొత్తగా అనిపిస్తుంది. గతం మర్చిపోయింది నా మైండ్ అయినా నా మనసైనా సరే ఇది నా వాళ్ళు అని నాకు అనిపించాలి కదా. నాకు ఇప్పుడు గతం గుర్తులేదు, కానీ నువ్వు నాకు ఏ సంబంధం లేదని మాత్రం క్లియర్గా అర్థమవుతుంది. నాకు పెళ్ళయింది అన్న విషయం కూడా మీ అమ్మగారే మొన్న నోటంట బయట పెట్టారు. ఈరోజు హాస్పిటల్లో నా భార్య కూడా నన్ను కలిసింది. తనను తను నన్ను పట్టుకున్నప్పుడు కానీ తనను నేను ముట్టుకున్నప్పుడు కానీ నాకు అదో రకమైన ఫీలింగ్ కలిగింది. నిన్ను పట్టుకున్నప్పుడు, నీతో మాట్లాడుతున్నప్పుడు కూడా నాకెప్పుడూ అలాంటి భావన కలగలేదు. అప్పుడు నా మనసు నాకు చెప్పింది నీకు అసలైన రిలేటివ్స్ వీళ్ళే అని. నా వాళ్ళు ఎక్కడున్నారో నేను తెలుసుకుని వెళ్తాను అని చెప్పి రాజ్ కాస్త అక్కడి నుంచి యామినిని కొట్టి బయటికి వచ్చేస్తాడు. వచ్చేసేసరికి అప్పుడే అప్పు పోలీస్ స్టేషన్కి వెళ్తూ వెళ్తూ చూస్తూ ఉండగానే రాజు రోడ్డు మీద కనిపించడంతో డ్రైవర్ కారు ఆపు అని చెప్పి గబగబా వెళ్ళి బావా అని చెప్పి ఇంకా అప్పు అడిగేసరికి ఎవరు నువ్వు అని చెప్పాను. కానీ బావా నేను అప్పుని, నన్ను గుర్తుపట్టలేదా అని చెప్పాను కానీ నా భార్య కావ్యే కదా అని చెప్పాను కానీ అవును బావా కావ్యక్క మా అక్కే, పద బావా ఇంటికి వెళ్దామని చెప్పి రాజుని కాస్త అప్పు ఇంటికి తీసుకొస్తుంది. తీసుకొచ్చేసరికి ఒక్కసారిగా రుద్రాన్ని షాక్ అయిపోతుంది. రాజ్ రాజ్ అని చెప్పి అందరూ కూడా సంతోషంగా పిలిచేసరికి కావ్య పరుగు పరుగును వచ్చి రాజుని హత్తుకుంటుంది. ఏంటి ఇంతమంది ఉన్నారా అని చెప్పి చుట్టూ చూడడంతో వాళ్ళందరితో పాటు తీయించుకున్న ఫోటోలు, ఇంకా రాజ్కి ఏదో గుర్తొస్తున్నట్టు ఇదంతా కూడా ఇల్లు నాదన్నట్టు మసక మసకగా కనిపిస్తూ ఉంటాయి రాజ్కి. మరి ఎప్పుడు రాజ్ పూర్తిగా గతం గుర్తు తెచ్చుకుంటాడు? మరి యామిని ఇంకేమైనా కుట్రలు చేస్తుందా? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై ట్యాప్ చేయండి. Thank you for watching.